ఓం నిఖిల గురుభ్యో నమః. HYNDAVAM ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఆధ్యాత్మికమైన మనకు కార్యక్రమాల విషయాలను గురించి మనం వివరంగా వివరిస్తున్న ఈ యొక్క HYNDAVAM channel ఇప్పటివరకు ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లతో దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. ఆ యొక్క ప్రత్యంగిర మాత అనుగ్రహంతో మన యొక్క ఛానలు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మన యొక్క సబ్స్క్రైబర్లు అందరూ కోరుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోలు లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే మన ప్రత్యంగిర మాత యొక్క మనం చెప్పే అన్ని విషయాలు అందరికీ చేరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు అన్ని విషయాలను చేరవేయండి. మనకు ఈ మాసంలో ఇరవై ఆరవ తేదీ రోజున అమావాస్య వస్తుంది. ఆ అమావాస్య తిథి రోజు మనము రాత్రిపూట ప్రతి నెల ప్రతి మాసంలో మనం చేసే విధి విధానంగానే అమ్మవారికి ప్రత్యేక పూజలు, ఆ యొక్క భైరవునికి ప్రత్యేక పూజలు చేస్తూ, అదేవిధంగా రాత్రిపూట అమ్మవారికి మిరపకాయలతోటి మిరియాలతోటి మనకు ఉన్న క్షుద్ర బాధల నుండి విపరీతమైన ఇబ్బందులుగా ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, మనకు కళ్యాణం రాకున్నా కానీ, మనకు పిల్లల సంతానం కాకున్నా కానీ, ఇటువంటి వాటి గురించి మనము శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో ఉచితంగానే అన్నీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మీకు ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన యొక్క దేవాలయాన్ని సందర్శించి మీ యొక్క ఏ ఇబ్బందులు ఉన్నా అమ్మవారికి అక్కడ ఇంతంత రాగి కానీ జొన్న కానీ సంకటితోటి అమ్మవారికి పాయసంలాగా చేసి దాని మీద పసుపు మిరియాలు వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు మిక్కిలి సంతోషపడి మనకు ఎటువంటి బాధలు ఉన్నా మనను ఇబ్బందుల నుండి బయటపడేస్తుంది. ఇరవై ఆరో తారీఖు రోజు అందరూ ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో ముందుగానే మన WhatsApp number eight five one nine eight six three eight six three screen మీద కూడా ఉంటుంది. ఆ యొక్క నంబర్కు మీరు పాల్గొనదలిచిన వారు మీరు వాట్సాప్లో మీ వివరాలు తెలియజేయాలి. మనకు ఓన్లీ ఆ యొక్క హోమకు సంబంధించిన సామాగ్రి మాత్రమే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అన్నీ ఉచితంగానే చేయడం జరుగుతుంది. అర్ధరాత్రి మాత్రమే ఈ యొక్క అంటే రాత్రిపూట ప్రారంభమవుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క సమస్యలన్నింటినీ పారద్రోలుకొని మీ యొక్క ప్రతి ఒక్క సమస్య నుండి దూరం కాగలరు. ఈ యొక్క ప్రత్యంగిరా మాత అనేది హిందూ మతంలో శక్తి మతానికి చెందిన ఒక దేవత. ఆమెను అధర్వణ భద్రకాళి, నారసింహి, నికుంబల అని కూడా పిలుస్తారు. ఆమె నారసింహుని స్త్రీ శక్తి మరియు వర్ణించబడుతుంది. త్రిపుర రహస్యం ప్రకారం ఆమె త్రిపుర సుందరి యొక్క కోపం యొక్క స్వచ్ఛమైన రూపం. అంటే మనకు అమ్మవారి ఉగ్ర రూపం కాబట్టి ఎటువంటి సమస్యలైనా అమ్మవారితో చెప్పుకుంటేనే చాలు, అమ్మవారిని తలిస్తేనే చాలు, ప్రతి ఒక్క సమస్యల నుండి మనం బయటపడతాం. ఈ యొక్క అమ్మవారు పంచకాళీ తత్వంతో కూడా అందరూ మనకు చెప్పడం జరుగుతుంది. పంచకాళీ రూపం మిళితమే ఈ యొక్క అమ్మవారి రూపం కాబట్టి, పంచకాళి యొక్క మిళితమైన రూపమే ఈ యొక్క అమ్మవారి రూపం కాబట్టి అమ్మవారు ఎంతో ఉత్కృష్టమైన, ఎటువంటి శత్రుబాధలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఆమెను అత్యంత శక్తివంతమైన మరియు భయంకరమైన రూపంగా పరిగణిస్తారు. ఆమె చిత్రం లేదా విగ్రహాన్ని ఇంటిలో ఉంచడం ద్వారా అనోక అనేక ప్రయోజనాలు పొందుతాము. ఆమెను పూజించడం వల్ల కష్టాలు, బాధలు తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం మరియు సుఖం లభిస్తుంది. ప్రత్యంగిరాదేవిని పూజించడం ద్వారా భయం, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. ఆమెను మంచి ఉన్నతమైన మనం పూజించినచో అమ్మవారు మనకు ఎన్నో విలువైన అన్నిటినీ సమకూరుస్తుంది. విద్య లేకున్నా కానీ, విద్య రావాలన్నా కానీ, మనము మన పిల్లలు మన చేతుల చేతులకు వెళ్ళి వెళ్ళిపోయంటే వాళ్ళు చెప్తే వినకుండా తయారైనా కానీ అటువంటి వారిని కూడా మలిచి మన యొక్క భార్యాభర్తల సమస్యలు ఉన్న ప్రతి ఒక్కటికి అమ్మవారి పరిష్కార రూపకంగా మనము ప్రతి నెల అమావాస్యకు మనము రాత్రిపూట ఈ యొక్క హోమ కార్యక్రమము ఎండు మిరపకాయలతోటి, మిరియాలతోటి, ఆవాలతోటి మనం చేయడం జరుగుతుంది. ఈ యొక్క పూజా సామాన్లు మాత్రమే మీరు తెచ్చుకోవాల్సి వస్తుంది. అన్నీ ఇక్కడ ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఎవరు పాల్గొనదలిచినా కూడా ముందుగానే ఈ యొక్క దేవాలయం సందర్శించి కానీ, లేకపోతే మన యొక్క ఈ యొక్క వాట్సాప్ నంబర్లో మీ వివరాలు పొందుపరిస్తే మనము అది చూసి మీకు వివరాలు ఏమేమి తెచ్చుకోవాలనేది మేము చెప్పడం జరుగుతుంది. అమ్మవారిని ఇక్కడికి వచ్చి అమ్మవారిని హనుమకొండ చౌరస్తాలో అమ్మవారి దగ్గరనే మీ యొక్క సమస్యలు వివరించాలి. ఇక్కడ ఎటువంటి ఎవరో ఏమో చేస్తారు ఇక్కడ అంటే పూజలు అవన్నీ మనము స్వతహాగా అమ్మవారికి మన బాధ వివరించుకుంటేనే మన యొక్క సమస్య పరిష్కారం మనకే అమ్మవారు కళ రూపంలో కానీ, మనకు వినిపి వినికిడి రూపంలో కానీ, ఎవరైతే బాధలలో ఉన్నారో వాళ్ళకు కళ రూపంలో ఏం చేయాలో అమ్మవారు చూపిస్తుంది. ప్రత్యక్షంగా చాలామందికి ఇక్కడ బాగా జరిగింది, ఎంతోమంది వచ్చిపోతూనే ఉంటా ఉంటారు. అమ్మవారి యొక్క దివ్యమైన ఆ రూపాన్ని సందర్శించి మీ యొక్క సమస్యలన్నింటినీ అమ్మవారికి చెప్పుకోండి. అప్పుడే అమ్మ అరే నా పిల్ల బాధపడుతుందని చెప్పి అమ్మవారు మనకు ఏదో ఒక రూపకంగా అమ్మవారు మనకు సహకరిస్తుంది. ఆ విధంగా అందరూ నిత్యం అమ్మవారిని మంచి హృదయంతో, ఇతరులకు కీడు చేద్దామని చూస్తే మాత్రం అమ్మవారినే అమ్మవారే మిమ్మల్ని దండిస్తుంది. కాబట్టి మీకు జరిగిన సమస్యల గురించి మీరు అమ్మవారికి వచ్చి అమ్మవారికి నివేదన చేసుకొని మీరు అమ్మవారికి మీ బాధలన్నింటినీ చెప్పుకుంటే మీకు సమస్త ఏ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అన్నీ సాల్వ్ అయిపోయి మీ యొక్క సమస్త బాధలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఈ యొక్క ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తా, ఇది హనుమకొండ జిల్లా, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా అంటారు. హనుమకొండ చౌరస్తాలోనే ఉంటుంది. చౌరస్తాలో రెండు యాప చెట్ల మధ్యలో మెయిన్ సెంటర్లోనే ఉంటుంది. వివరాలు మీరు eight five one nine eight six three eight six త్రీకి వాట్సాప్ చేస్తే దాని లొకేషన్ కూడా పంపించడం జరుగుతుంది. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఈ మాసం మాత్రం ఇరవై ఆరో తారీఖు రోజు అమ్మవారి యొక్క హోమ కార్యక్రమము అమావాస్య అదే రోజు పడుతుంది. కాబట్టి ఆ రోజు మనం ఈ యొక్క హోమ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క సమస్యలు ఉన్నవాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు మీ సమస్యలు ఏంటి అని, ఏం బాధలు ఉన్నా కానీ అన్నీ సమసిపోయే ఆ కల్పతల్లి కల్పవరు అయిన అమ్మవారు మనకు ప్రత్యక్షంగా మనకు తెలియజేసి మన సమస్యల నుండి బయటపడేస్తుంది. కాబట్టి ఇరవై ఆరో తారీఖు నాడు సోమవారం అవుతుంది. ఎంతో మంచి రోజు, ఆ యొక్క శరభేశ్వరునికి ఇష్టమైన సోమవారం. ఆ రోజు ప్రత్యంగిరా మాతను మనము ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ మనం అమ్మవారిని పూజించుకుందాం. ప్రతిరోజు నిత్యం అమ్మవారి నామం జపిస్తే చాలు, అమ్మవారు మనను కరుణా కటాక్షాలతో మనను ఎటువంటి సమస్యలు కూడా మనకు దరిచేరకుండా చూస్తుంది. అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇది ఏ విధంగా నచ్చిన కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ విషయాలన్నీ అంద అమ్మవారి దేవాలయం ఇక్కడ ఉన్నట్టు అమ్మ అన్ మనకే మంచి జరుగుడు కాదు కదా, ప్రతి పది మందికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా అందరికీ తెలియజేయండి. అందరికీ సమస్తంగా అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ జై ప్రత్యంగిరామాత.